రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీల షెడ్యూల్ వచ్చింది. అవును, గ్రామ వార్డు ఉద్యోగులకు సంబంధించి బదిలీల షెడ్యూల్ అయితే విడుదల చేశారు. మనం చూసుకోవచ్చు, ప్రభుత్వం ఈ షెడ్యూల్కి సంబంధించి రాత్రి విడుదల చేయడం జరిగింది. ఈ మేరకు సంబంధిత శాఖ మనకి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. దీంతో సోమవారం ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నెల 30 వరకు కూడా కొనసాగుతుంది. ఏ కేటగిరీ ఉద్యోగులు ఎక్కడ ఎంతకాలం పనిచేస్తూ ఉన్నారు, హేతుబద్ధీకరణ తర్వాత పోస్టుల ఖాళీలు తదితర వివరాలను కూడా 16 నుంచి 18 వరకు కూడా సమీక్షించనున్నారు. 22 నుంచి 24 వరకు కూడా అభ్యర్థన బదిలీలకు సంబంధించి ఆన్లైన్లో దరఖాస్తులు అయితే చేసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. 25 నుంచి 29 వరకు ఒకే చోట 5 ఏళ్ళు పనిచేస్తున్న వారి వివరాలు అయితే పరిశీలన అయితే చేయబోతున్నారు. అభ్యర్థన బదిలీ దరఖాస్తులను కూడా పరిశీలించి కౌన్సిలింగ్ ద్వారా బదిలీలు అయితే చేపట్టబోతున్నారు. ఫిర్యాదులు ఏమైనా వస్తే జిల్లా కలెక్టర్లు 30 వరకు 30ని అయితే పరిష్కరిస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా షెడ్యూల్ అయితే ఇది ఉద్యోగుల బదిలీలకు సంబంధించి షెడ్యూల్ అనమాట ఇది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.